హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు పూరీ పరోటాని చికెన్ కర్రీ చేశాను. రెస్టారెంట్ స్టైల్లో ఉంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పూరీ పరోటా అంటే ఏం లేదండి, పరోటా లాగా చేసి నూనెలో డీప్ ఫ్రై చేయాలి, అదే పూరీ పరోటా. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చికెన్ కర్రీతో చాలా టేస్టీగా ఉంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మా బాబుకి చాలా బాగా నచ్చింది. రెస్టారెంట్ స్టైల్లో ఉందమ్మా అన్నాడు. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక అరకప్పు గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటున్నా. పిండి తడిపి పెట్టుకుందాం. గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. ఒక అరకప్పు వేసాను నేను. అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చక్కెర, అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నేను ఇందులో మైదా పిండి వాడుతున్నాను. ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి వేసుకోండి. కాకపోతే మైదా పిండితో టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడైనా ఒకసారి అలా చేసుకోవచ్చు మైదా పిండితో. బయట తినే బదులు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం కొద్దిగా బెటరే. పిండిని చపాతీ పిండిలాగా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. చపాతీ పిండిలాగా మనం మెత్తగా ఒత్తుకోవాలి బాగా. దీని మీద ఒక క్లాత్ వేసి దలసరిగా ఒక క్లాత్ వేసేయాలి. దీన్ని ఒక గంట నాననివ్వాలి ఈ పిండిని. మనం చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ని నేను పెరుగు నిమ్మరసం వేసి శుభ్రం చేశాను. దానివల్ల నీచు వాసన ఉంటుంది కదా, అది రాదు. శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకోవాలి చికెన్ కర్రీకి. ముందుగా నేను ఒక అరకప్పు ఆయిల్ వేస్తున్నాను. మనం చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగం, యాలకులు, చెక్క వేసుకోవాలి.
వేసి వేయించిన తర్వాత నేను ఇందులో ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇది పచ్చి ధనియాలు జీలకర్ర పొడి, రోస్ట్ చేసింది కాదు, అందుకని ఆయిల్లో వేయిస్తున్నాను. నేను ఒక పెద్ద టీ స్పూను, 2 టీ స్పూన్ల అంత ధనియాలు జీలకర్ర పొడి వేసాను. మనం చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. పొడి వేసి వేయించిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇలాగా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను ఆనియన్స్ని. ఇవి ఒక మీడియం సైజు ఒక 4 ఉల్లిపాయలు. ఉల్లిపాయ తొందరగా మగ్గడానికి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆనియన్స్ ఎర్రగా వేయించాలి. ఆనియన్స్ని మూత పెట్టి సిమ్లో వేయిస్తే చాలా బాగా వేగుతాయి ఆనియన్స్. మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించాలి. ఇదిగో ఇలా ఎర్రగా వేగాలి. ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టి ఉడికించాలి. 10 నుంచి 15 నిమిషాల వరకు చికెన్ని ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చి ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 4 టీ స్పూన్ల కారం వేస్తున్నాను నేను. వేసుకుని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలి కొద్దిగా. కర్రీ ఉడకడానికి సరిపడగా నీళ్ళు పోసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోస్తున్నాను. హాట్ వాటర్ పోసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. అలాగే దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేసాను నేను. మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్ సాఫ్ట్గా ఉడికిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొద్దిగా జ్యూసీలాగా ఉంచుకోవాలి. పరోటాలో తినడానికి కొద్దిగా జ్యూసీలాగా ఉంటే బాగుంటుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. ఇప్పుడు పరోటా చేసుకుందాము. ముందుగా తడిపి పెట్టుకున్న మైదా పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి చల్లుతూ చపాతీలాగా వత్తుకోవాలి. ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మొత్తం రాయాలి.
అలాగే దీని మీద పొడిపిండి జల్లాలి. మధ్యలోకి సగానికి కట్ చేసుకోవాలి. చాకుతోని కట్ చేసుకుని ఇలా రోల్ లాగా చుట్టుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే, పరాటాలు బోల్డెన్ వెరైటీలు ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఇలాగ రోల్ లాగా చుట్టి మధ్యలోకి ఒత్తుకుని మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. పిండి వేస్తూ మళ్ళీ చపాతీలాగా ఒత్తుకోవాలి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఒత్తుకోవాలి. మైదా పిండి కదా, కాస్త గట్టిగా వత్తాలి. ఇది ఇలాగా రెడీ చేసుకోవాలి. అన్నిటినీ మనకి ఎన్ని అవసరమో అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి పూరీలాగా. రెండు వైపులా ఎర్రగా కాలనివ్వాలి, ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటాయండి. చల్లారిన తర్వాత కాస్త సాగుతాయి, మైదా పిండి కదా, అందుకని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నిటినీ వేయించుకోవాలి. అన్నిటినీ రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రెడీ చేసుకుందాం.
క్రిస్పీగా చాలా బాగున్నాయండి. దీని కాంబినేషన్ చికెన్ కర్రీ కదా. అలాగే 2 ఆనియన్స్ని పక్కన పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.